హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే please like, please share and please subscribe. అలాగే ఒక లైక్ ఇవ్వండి. ఈరోజు మా లీడర్ ఇంటికి వచ్చామండి. డ్వాక్రా గ్రూప్ మీటింగ్ అండి. ఈరోజు నేను, మా ఆర్పి, మా గ్రూప్ సభ్యులందరం వచ్చాము. ఈరోజు ఒక డిస్కషన్ జరుగుతుంది, అది ఏంటో మీరు చూసేయండి వీడియోలో.
ఎందుకు తినాలి వాళ్ళు? ఇక్కడ సినిమా లేదు మరి. వాళ్ళు ఎందుకు తినాలి? అంత మించి కట్టే ఓపికందా?
చెప్పండి, మాట్లాడరేంటి? ఎవరు అంత మించి కడతారా కట్టరా? మరి మాట్లాడుకోకుండా నువ్వు సైలెంట్ గా ఉంటే ఇంకా ఎక్కువ కట్టగలవేమో అనుకుంటున్నావు.
2500 లోన్ పెట్టుకోండి.
నెలకు 4000 కట్టమంటున్నావు, కడతావా? మరి మాట్లాడమ్మా.
250, 2750.
ఇగో 2750 అంట. 2750 అంట. అంటే 250 తక్కువ 3000.
అంటే 60,000, అంటే 60,000 లోన్కి నెలకి ఎంత చొప్పున కట్టగలరు అనేది మీరు డిసైడ్ అవ్వండి.
మిగతా 250 రూపాయలు ఇది.
దాన్ని బట్టి ఒకసారి సుమారుగా
2500 అయితే నెలకు 2500 చొప్పున అయితే మనకి 24 నెలల్లో 2 ఇయర్స్లో తీరిపోద్ది. 2 సంవత్సరాల్లో నెలకి 2500 చొప్పున అయితే
2.5 సంవత్సరాలు పట్టింది బడ్జెట్ అన్ని కలిపి. ఎందుకు అలా?
ఓకే, ఈ లోన్ మరి ఇప్పుడున్న లోన్లో మరి ఇప్పుడు ఎంత కట్టమంటున్నాడండి సునీత్ గారు కొత్త లోన్ అప్లై చేయాలంటే?
మీరు ఎలా పనికొస్తుంది? మీరు వెళ్ళిపోయారు, గ్రూప్ లో ఎవరికి చెప్పారు వెళ్ళిపోయినట్టు?
మరి ఏ నెల తీర్మానం చెప్తున్నాను, ఎందులో సంతకం ఉందో చూడండి.
గ్రూప్ మీటింగ్ కి రావట్లేదు.
మొన్న సీఓ గారు వచ్చారు.
మీరు ఇక్కడ
వెళ్ళమని చెప్పాను, నాకు సంబంధం
ఉంటున్నారా?
కానీ అమ్మ ఇంటికాడ కొంచెం పని ఉంది.
మీరు ఇక్కడ ఉంటున్నారా? నిజంగా ఉంటున్నారా? మరి మేము వచ్చినప్పుడు ఎందుకు లేరు? మీ అత్తగారు నాకు తెలియదని ఎందుకు చెప్పింది సమాధానం?
వచ్చాం మేము, వస్తే
మీ అత్తగారు నాకు సంబంధం లేదని చెప్తుంది, ఎందుకు చెప్తుంది ఆవిడ?
ఆవిడ నేను మాట్లాడుకోవట్లేదు, కొంచెం గొడవ అయింది.
ఆవిడ వెళ్ళిపోయిందని చెప్పింది. మరి మరి ఎందుకు మాట్లాడకపోతే నాకు తెలియదు అంటదమ్మా.
ఎలా ఇక్కడే ఉన్నా.
వెళ్ళిపోయారని ఎందుకు చెప్పింది ఆవిడ?
సామానం కూడా ఇక్కడే ఉంది.
మీ లీడర్ కూడా బందర్లో ఉంటుందని చెప్పింది.
పెడన ఎక్కడ?
వర్క్ చేస్తుంది.
మీ అత్తగారు అదే చెప్పిందమ్మా. నేను కార్డ్ రికార్డ్స్ కూడా
మరి ఇప్పుడు మీరు పెడన నుంచే వచ్చానంటున్నారుగా.
గేట్ దగ్గర ఎక్కడో ఇల్లు, మీ నాన్నగారి పేరు కూడా చెప్పింది, కావాలంటే అక్కడికి వెళ్ళి తెచ్చుకోండి.
మరి మీరు ఇంటి దగ్గర ఉంటారు కదా, ఆవిడ ఎన్నిసార్లు తిరిగింది మీ లీడర్ మీకోసం?
నేను బయట పర్సనల్ గా 5,000 ఇప్పించాను రా. ఆ డబ్బుల కోసం
అదే మరి ఇప్పుడు ఉంటున్నప్పుడు ఏదో ఒక రోజు
రేపు 10ంటికి వెళ్ళాను. ఆ ఆయన గారితో గొడవ వేసుకుంటే మా పరువు పద్దు మీరు అరవబాకుండా ఆయన అన్నాడు. వాళ్ళ ఇంటికి వాళ్ళందరూ వచ్చారు. నేను నా ఇంట్లో ఎంత సమస్య అయిపోయి నేను ఎంత గొడవ పడ్డానో నాకు తెలుసు అని చెప్పేసి గొడవ వేసుకున్నాను. మీకు ఎవరికి తెలియదు, ఇంతవరకు నేను ఎవరికి చెప్పలా.
ఫోన్ నెంబర్ లేదు ఫోన్ చేయడానికి.
ఇదిగో సంతకాలు, ఒక్క సంతకం లేదు.
ఏ సంతకాలు లేవు.
ఇప్పుడు మేనేజర్ గారిని అడిగితేనేమో ఆయన కేకలు.
ఒక మీటింగ్ అటెండ్ అయ్యావా నువ్వు అసలు?
అసలు చూడండి ఎన్ని సంతకాలు. ఇవన్నీ ఇప్పుడు మీరు పెట్టాలి.
ఒక్కసారి కూడా రాలేదు.
ఇవన్నీ పెట్టేసి ఉంటే ఇప్పుడు రెడీ అయ్యేది, కానీ లేవు.
రాలే ఒక్కసారి మా ఇంటి దగ్గర పెట్టినప్పుడు ఒకసారి వచ్చిన అంతే, తర్వాత ఎక్కడుంది?
అప్పుడు సంతకం పెట్టలే. అప్పుడు మనం టీ తాగుతాం కదా ఆ రోజు సంతకాలు లేవు.
రావాలమ్మా, నెలేస్తే రావాలి.
మామూలుగా మాట్లాడతామని చెప్పి మీ ఇంటికాడ పెట్టాం. అప్పుడు వచ్చింది
నా రోజు నేనే రాలేదు.
వస్తాను మీటింగ్కి. నేను వెళ్ళా
వస్తా అంటే ఇప్పుడు టైం ఎంత అయింది?
2ంటికి మీటింగ్, వీళ్ళందరూ వచ్చి కూర్చున్నారు.
పెడన నుంచి, ఈయనేమో షోరూమ్ కాడ నుంచి రావాలి. ఆ సార్ ఇప్పుడే పంపించారు.
నేనన్నా పావు గంట అటు ఇటు అంటే పర్వాలేదు వచ్చేయండి అన్న.
గబగబా వచ్చాను ఫాస్ట్గా.
మీరు ఎక్కడ ఉంటున్నారు?
నాతో పెట్టుకోమాకమ్మాయి.
ఈయనైతే ఆయనైతే బందరు, నేనైతే 3 రోజులకు ఒకసారి వస్తున్నా గుడివాడ.
వాళ్ళు ఒకవేళ మీటింగ్ అని చెప్పారు, నాతో పెట్టుకోమాకు.
ఎందుకు
పెడనలో పని నాది కలంకారి.
అక్కడ ఎక్కడ ఉంటున్నారు?
అక్కడ అమ్మోళ్ళ ఇంటికాడే ఉంటున్నా ప్రజెంట్. 3 రోజులకు ఒకసారి గుడివాడ వచ్చి కొంచెం ఇక్కడ చూసుకొని వెళ్తున్నా.
ఫస్ట్లో వీళ్ళ అన్నయ్య గారి నెంబర్ దొరికితే వాళ్ళ అన్నయ్య గారి నెంబర్ నుండి చేయగా చేయగా 2 నెలలు అలాగైతే ఒకసారి నా చేతి డబ్బులు వేసి కట్టి తర్వాత తీసుకున్నా. ఇంకోసారి లోన్ డబ్బులు వచ్చినాక తెచ్చింది.
డబ్బులు తక్కువ ఇస్తున్న సమైక్య డబ్బులు ఇవ్వట్లేదంట మీరు.
సమైక్య డబ్బులు కూడా పోయిన నెలలో ఇవ్వలేదు, మొన్న నెలలో ఇవ్వలేదు.
100 వస్తాయి అక్క మీకు.
నెలకు ఒకరు కట్టాలి. నీది కూడా నేను కట్టాను, అదొక 50 150 రూపాయలు వస్తుంది. పోయిన నెలలో ఎవరు కట్టింది? పోయిన నెలలో నువ్వు ఏతైనా కట్టింది.
ఆవిడ నేను మాట్లాడుకోవట్లా, అందుకని చెప్పి నాకు వెళ్ళిపోయారు.
ఇప్పుడు వచ్చే నెలలో ఈవిడ కడతారు. ఆవిడ మన ఏం లేవు ఈ నెల మనం పెట్టేసామమ్మా. ఈ నెలలో 2 సార్లు మీటింగ్
మళ్ళీ
రావాలి వెంకటలక్ష్మి గారు మీటింగ్కి.
అయ్యింది. ఒక మీటింగ్ అయింది, ఇది రెండోది.
మీ అమ్మ ఫోన్ చేస్తే ఎత్తట్లా ఫోను.
డబ్బులు కూడా 5వ తారీఖున లేటుగా ఎందుకు ఇస్తున్నారు?
మొన్న అయితే 5వ తారీఖు మధ్యాహ్నానికి
మొన్న కాదు, ప్రతి నెల లేటుగానే ఇస్తున్నారు.
ప్రతి నెల నెలే.
3 నెలల నుంచి అయితే కొంచెం పర్లేదు అక్క.
లేదు లేదు,
ఫస్ట్లో బాగా ఇబ్బంది
4వ తారీఖు సాయంత్రానికి డబ్బులు అందజేయాలి, నేను 5న కట్టాలి. మీరు ఎన్నో తారీఖున ఇస్తున్నారు?
ఇచ్చేస్తాను.
మొన్న మాత్రం 4వ తారీఖున వేస్తారండి ఇవిడికి మాత్రం.
5వ తారీఖు సాయంత్రం వేశారు.
ఆహా, 5వ తారీఖు మధ్యాహ్నానికి వేసా.
తెల్లారితే 6వ తారీఖు మీకు ఆ సాయంత్రానికి ఫోన్ చేశానమ్మా, నీకు వాళ్ళు డబ్బులు వేసారంటే రేపు
నాకు చేశారు
బ్యాంక్ వెళ్ళే టైంకి వేస్తాను అక్క.
8ంటికి.
5వ తారీఖు మధ్యాహ్నం 12:00కల్లా వేస్తాను నేను.
నాకు 6ంటికి ఫోన్ చేసి ఆవిడకి వేసాను, మీరు చెప్పండి అన్న.
గ్రూప్ మీటింగ్ అన్న రోజే కదా నాకు డబ్బులు వేసిందమ్మ ఇప్పుడు అని అన్నారు.
తెల్లారితే గ్రూప్ మీటింగ్ అన్నానా, 6వ తారీఖున మీటింగ్ జరిగింది, 5వ తారీఖు సాయంత్రం డబ్బులు వేస్తే నీకు 8ంటికి ఫోన్ చేసి అమ్మ డబ్బులు వేసారంటే ఇప్పుడే నీతో మాట్లాడుతుండగా వెయిటింగ్ కాల్ వచ్చింది.
అవును, అప్పుడే మళ్ళీ చేశారు
ఎమ్మటే నీకు మళ్ళీ చేసి చెప్పాను.
డబ్బులు.
ఫోన్లో ఫోన్ పైనే కదా, అందులో తారీఖు ఉంటుంది కాదు చూడండి. మళ్ళీ అబద్ధం ఆడేదేముంటుంది.
చేయమ్మ కాబోలు చేసి
9వ నెంబర్ ఉన్నది చూడండి. ఇప్పుడు ఈ సంతకాలు ఉండుంటే కనుక అయిపోయేది.
మీ నెంబర్ ఫోన్ పే ఉంటుంది, మీ ఎవరో నాకు ఇస్తే అదే నెంబరు అదే
నా నెంబర్ ఉంది కదా, ఫోన్పే గూగుల్ పే అన్నీ అదే అదే. ఏం
8,600.
600
నెంబర్ అవుతుంది?
ఎప్పటికల్లా కట్టాలి చెప్పండి.
రెండు రోజుల్లో కట్టేయాలండి.
సోమవారం కట్టేస్తే సోమవారం ఆయన రమ్మన్నారమ్మా. ఆ రోజు కట్టేస్తే ఆ రోజే లోన్ రాసేస్తానన్నారు.
మంత్ ఎండింగ్ వచ్చేసింది కదా.
ఆ రోజే తీసుకొస్తామన్నారు.
వీళ్ళందరూ ఒప్పుకున్నారు సోమవారం తీసుకొస్తానని.
నేను అందరితో పాటు మందు కూడా.
మరి మీరే
మరి అది కడితేనే మరి అండి లోన్ వచ్చేది,
ఆయన ఏమంటున్నారంటే
8,600 అండి.
మరి అప్పు తీర్చాలి కదా.
ఇదేమి రోజువారీలు వడ్డీలు కాదు కదా మినాయించుకోవడానికి.
ఏంటి అడుగుతున్నాడు చూడమ్మా.
8,600.
8,600. ఇది రోజువారీలు వడ్డీలు కాదు కదండి మినాయించుకోవడానికి. మీరు బ్యాంక్ ఇది క్లియర్ చేసండి, మీకు సోమవారం పొద్దున్నే మీరు మధ్యాహ్నం పొద్దున్న క్లియర్ చేయండి, సాయంత్రానికి రాసేస్తాను వర్క్ అన్నారు. లోన్ పెట్టేస్తాను అన్నాడు. అది మనం ఆ రోజే రాసుకుంటే ఆ రోజే కట్టేస్తే ఆ రోజే లోన్ పెట్టేస్తాం.
సెకండ్ మంత్ వచ్చేస్తుంది కదా, లేదంటే మళ్ళీ పొదువు ఇది కట్టేసుకోవడమే పాత లోను.
మళ్ళీ లేదంటే ఫస్ట్ తారీఖు దాకా ఆగి ఫస్ట్ కూడా లోన్ పెట్టుకుని లోన్ కట్టుకుని అప్పుడైనా మళ్ళీ ఆ డబ్బులు మిగతా డబ్బులు కట్టాలి.
మరి అది మళ్ళీ ప్రాసెస్ పడుద్ది
మరి ఇప్పుడైనా ఆ 1300 1500 కలిసి వస్తాయి. ఆ 1500 కూడా కలిసి రావు, ఎందుకంటే పొదుపు పోతాయి కాబట్టి 1300.
అంతే, అంతకు మించింది అంతే.
అప్పుడు మనకు లోన్కి లేట్ అయిపోద్ది. నెల కట్టాలి, ఆ మధ్యలోనూ కట్టాలి, లోన్కి లేట్ అవుతుంది. అదే ఒకేసారి కట్టుకుంటే ఒకసారి డబ్బులు వచ్చాయి.
లేట్ అవుద్ది, మళ్ళీ లేట్ అయిపోద్ది, లోన్ లేట్ అయిపోద్ది, మళ్ళీ నెక్స్ట్ మంత్ పడిపోద్ది.
అది అందరూ ఒకసారి ఆలోచించుకుని అందరూ అడిగేసాం, అందరూ కట్టేస్తామన్నారు.
మరి మేము అందరం కట్టాక అగ్రి అండి.
సోమవారం ఎట్టి పరిస్థితుల్లో తీర్చేస్తాం.
మరి మీరు
మీది ఒకటే, మరి మీది కూడా చెప్తే
చెప్పండి, మండే కల్లా మనీ తీసుకొస్తారా?
కేకేస్తున్నాడు.
సరే అండి, సండే మీకు ఫోన్పే చేసేస్తాను.
ఆహా, ఈవిడ రావద్దు, బ్యాంకుకి వెళ్ళాలి మరి
నేను
ఆవిడ
సంతకాలు
మామూలుగా నేను రాను, ఆవిడ వస్తుంది.
రావాలి.
నేను మీకు అమౌంట్ ఫోన్పే చేసేస్తాను.
ఓకే ఓకే
సండే మధ్యాహ్నం కానీ సాయంకాలం మీకు ఫోన్పే చేస్తాను. మండే ఆవిడ వస్తుంది మామూలుగా.
అలాగే. ఇక ఎందుకంటే సంతకాలు బ్యాంక్ మేనేజర్ కనపడాలి, మనం కట్టామని తీర్మానం రాయించుకోవాలి, ఆ తీర్మానం జిరాక్స్లు అవన్నీ తీయించుకోవాలి, అవన్నీ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మీరు సోమవారం రావాలి.
ఈసారి లాగా ఇప్పుడు లాగా లేట్ అవ్వదు.
మళ్ళీ గ్రూప్
ఒకవేళ నేను రాకపోయినా గబాల అమ్మాయి బస్ కన్నా వచ్చేస్తాను. మామూలుగా పని ఆపేసుకుని నేను చెప్తాను.
గ్రూప్ ఫోటో కావాలా? గ్రూప్ ఫోటో ఉందిగా, అన్నీ తీసేస్తాను.
ఆ బ్యాంక్ లో డబ్బులు కట్టమని ఎందుకు కట్టట్లా? కృష్ణ బ్యాంక్ లో తీసుకున్నారు కదా.
అదంతా కట్టాలంటున్నా.
3,000 కట్టాలంట
3000 ఏంటి?
3
అప్పుడే మధ్యలో కట్టారా? తర్వాత
దానిలో అసలు పెండింగ్ ఉన్నది 3,000, 2,800 పెండింగ్ అని చెప్పి కూడా ఆయన చెప్పాడు నాకు.
2000 కాదు, 8000 చిల్లర ఎంత ఉంది నేను చెప్పినప్పుడు.
నా దగ్గర పుస్తకం కూడా ఉందండి. నీ దగ్గర పుస్తకం తీసుకొచ్చావు కదా, దానిలో ఉంది చూడు,
ఏది ఇవ్వండి, ఎటువంటి పుస్తకం?
గ్రీన్ కలర్ పుస్తకం ఉంది చూడు.
గ్రీన్ కలర్ పుస్తకం నా దగ్గర లేదు. ఏమా సప్తగిరి బ్యాంక్ చాలా.
కృష్ణా జిల్లా సహకార బ్యాంక్ అని
సప్తగిరి కాదు, కృష్ణ బ్యాంక్. నాకు మీరు ఇంటికి వెళ్ళాక నాకు అకౌంట్ నెంబర్ వాట్సాప్ చేయండి.
సరే,
ఎప్పుడు కడతారు మరి అది?
ఈ లోన్ ఇదైతే దీనిలో చూసి కట్టేద్దామండి ఒకసారి.
పోయినసారి ఫస్ట్ లోన్కి అలానే అన్నారు, ఈ లోన్ తీసుకుని కట్టేస్తానని.
ఈసారి లేదు లేదు ఇచ్చేద్దాం.
ఇది వరకు చేతులకి ఇచ్చేవారు, ఇప్పుడు చేతులకి ఇస్తలే, ఎవరి అకౌంట్లో వాళ్ళకి వేస్తున్నారు. ఇది వరకు చేతికి ఇస్తే అందరూ తెచ్చుకుని మనం అల్లం బళ్ళ గట్టు మీద కూర్చుని పంచుకునేవాళ్ళం. ఫస్ట్ అల్లం బళ్ళ గట్టు మీద కూర్చుని పంచుకునే వాళ్ళం.
ఆ,
ఇక ఇదంతా ఇప్పుడు సిస్టమ్ ఉంది.
భవానీ గారు
ఆ.
కూరగాయలు బేరం ఆవిడ పెట్టుకుంటారు.
తీసి గ్రూప్లో పెట్టేయండి.
అమ్మా.
ఇగో ఏది ఉండు, ఒక నిమిషం ఉండండి, మీ సభ్యులు తగ్గారు.
అమ్మ రావాలి మీరు తెచ్చింది పర్రా.
బయట ఉన్నారు.
మరే ఈ డబ్బులు నేను వెళ్ళి అకౌంట్లో వేసి వస్తాను, మనం మాట్లాడుకున్నాక తీర్మానం రాసుకుందాం.
ఓకేనండి, thanks for watching my video.
ఆదివారం డబ్బులు వేస్తానంటున్నారు కదా, డబ్బులు వేసేసేయండి
ఎవరు చెప్పున్నావు?
మీరు అందరికీ.
నీకు కదా.
Hi అండి.
తననే
ఆవిడ ఫోన్లో చెప్తుంది. మీరు కూడా డబ్బులు ఏం చేస్తారంటే నాకు ఆదివారం సాయంత్రం సోమవారం పొద్దున అందరూ నాకు డబ్బులు అందజేసేయండి.
అందరూ ఆదివారం సాయంత్రం కల్లా అందజేస్తారులేమ్మా.
ఆదివారం సాయంత్రానికల్లా డబ్బులు అందజేసేస్తే నేను సోమవారం పొద్దున అకౌంట్లో వేసి వచ్చేస్తే అక్కడికి అది క్లియర్ అవుద్ది. మనం ఇక్కడ తీర్మానం రాయించుకుని సంతకాలు పెట్టుకున్నాక ఆ తర్వాత లోన్కి అందరూ వెళ్ళొచ్చు. ఎందుకంటే అప్పుడే డబ్బులు తీసుకొస్తే అప్పుడే కట్టి అప్పుడే తీర్చు రావద్దు కదా, ముందు కట్టేసేద్దాం. నేను ఈ లోపు వెళ్ళి ఒకసారి కట్టేసి వస్తాను.